మునిముచ్చు చందమామ కథ. ఒక ధనవంతుడు పొరుగురు వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో చెట్టు కింద ఒక మునీశ్వరుడు కనిపించాడు. ఆ ముని దొంగ ముని అని ఎరగక ధనికుడు ఆయన ముందు సాష్టాంగపడి, స్వామి, తమరు మా ఇంటికి వచ్చి కొంతకాలం ఉండి నన్ను తరింపచేయాలి అని వేడుకున్నాడు. ముని సమ్మతించాడు. ధనికుడు తన ఇంటి ఆవరణలో చక్కని పర్ణకుటీరం ఒకటి వేయించి పూజకు, యోగాభ్యాసానికి, తపశ్చర్యకు అనువైన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయించి మునిని ఆ కుటీరంలో ఉండనిచ్చాడు. మునికి రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. ఇంతలో ఆ ప్రాంతంలో దొంగల భయం జాస్తి అయ్యింది. ధనికుడు వద్ద వెయ్యి మొహరీలున్నాయి. వాటిని ధనికుడు పన్న కుటీరంలో దాచనిశ్చయించాడు. ఏమంటే ఒకవేళ దొంగలు వచ్చినా ఆ ముని ఉంటున్న చోటుకేసి పోరు. అటువంటి ప్రదేశంలో డబ్బు ఉంటుందని వారికి అసలు అనుమానమే రాదు. ధనికుడు వెయ్యి మొహరీలను సంచీలో పోసి ఒకనాటి రాత్రి పర్ణకుటీరానికి వచ్చి ఒక మూల గుంట తవ్వి అందులో సంచి పెట్టి మళ్ళా గుంట పూడ్చి మునితో, స్వామి క్షమించండి, దొంగల భయం జాస్తిగా ఉండడం చేత ఈ సొమ్ము ఇక్కడ దాచవలసి వచ్చింది అన్నాడు. అంతా మాయ, భ్రమ అన్నాడు ముని నవ్వుతూ. ధనికుడు మునికి సాష్టాంగపడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. నెల రోజులు గడిచాయి. ఒకనాటి రాత్రి దొంగముని ఆ మొహరీల సంచీని తవ్వి ధనికుడి ఇంటి ఆవరణకు దూరంగా ఒకచోట పాతిపెట్టి తిరిగి వచ్చాడు. మర్నాడు ఆ ముని ధనికుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ధనికుడు ఒక మిత్రుడితో ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన మునిని చూడగానే లేచి వందనం చేసి, ఏమి సెలవు స్వామి అన్నాడు. నాయనా, నేను వెళ్ళి వస్తాను. లోక సంచారం చేయవలసిన వాళ్ళం, ఎంతకాలమని ఒకే చోట ఉంటాం, ఇక వెళ్ళాలి అన్నాడు దొంగముని. మరి కొంతకాలం ఉండమని ధనికుడు ప్రార్థించాడు. కాని ముని ఒప్పలేదు. బయలుదేరమని ఆజ్ఞ అయ్యింది నాయనా, వెళ్ళి తీరాలి అన్నట్టు ఈ పూచిక పుల్ల ఎలా వచ్చిందో నా జోలులోకి వచ్చింది, నీ సొత్తు నీవే ఉంచుకో అంటూ ఆ ముని ఒక పూచిక పుల్లను తీసి భద్రంగా ఒక పక్కగా పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. ఎవరీ దొంగ బైరాగి అని మిత్రుడు ధనికుణ్ణి అడిగాడు. ఏమోయ్ అలా అంటావేం? ఆ మనిషి పూచిక పుల్ల కూడా ఇతరులది కోరడు, కనిపించడం లేదా? ఆయన ఉండే కుటీరంలో వెయ్యి బంగారు మొహరీలు సంచి ధైర్యంగా దాచిపెట్టాను తెలుసా అన్నాడు ధనికుడు. అది అక్కడ ఉండదని నా అనుమానం, ఎందుకైనా మంచిది, వెంటనే వెళ్ళి చూసుకో అన్నాడు స్నేహితుడు. అతని మాట అక్షరాలా నిజమైంది. ధనికుడు వెళ్ళి పన్న కుటీరంలో మూల తవ్వి చూస్తే డబ్బు లేదు. వెంటనే ఆ ధనికుడు అతని స్నేహితుడు గుర్రాల మీద బయలుదేరి కొద్దిసేపట్లోనే దొంగ మునీశ్వరుని పట్టుకున్నారు. అతని జోలులో మొహరీల సంచి దొరికింది. నాలుగు తన్నిన మీదట దొంగ మునీశ్వరుడు దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడు. తరువాత అతన్ని ధనికుడు న్యాయాధికారికి అప్పగించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.